మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. అందరికీ ప్రత్యేకమైన మరణాత. అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక క్రైస్తవ వర్తమానాల ప్రతిదిన శీర్షికను మీరు రేయి మొదటి జామునే వీక్షిస్తున్నారని నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. నన్ను నడిపిస్తున్న నా దేవునికి, ప్రోత్సహిస్తున్న శ్రోతలందరికీ, సంఘబిడ్డలందరికీ, ఆత్మీయులకును నా ప్రత్యేకమైన మరణాతలు. చాలా సంతోషం. మరి క్రిస్మస్ కాలం ముగించబడింది. మరొక నూతన సంవత్సరంలోనికి మనం అడుగు పెట్టబోతున్నాం కనుక మరి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మనం ఏమై ఉన్నాం అన్నది మరొకసారి పరీక్షించుకోవాలి. మీరందరూ కూడా ఆత్మీయంగా భక్తిలో ఎదుగుతున్నారని నమ్ముచున్నాను. మా కొరకు, పరిచర్యల కొరకు ప్రార్థిస్తున్నారని విశ్వసిస్తున్నాను. రండి, ఈ పా ఈ యొక్క దినమున కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేద్దాం. సామెతల గ్రంథము సామెతల గ్రంథము ఏడవ అధ్యాయం సామెతల గ్రంథము ఏడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. పురుషుడు ఇంటలేడు, దూర ప్రయాణము వెళ్ళి ఉన్నాడు. చాలు. చదవబడిన వాక్యంలో మనం పరిశీలించిన వారమైతే జ్ఞాని అయిన సొలొమోను మహారాజు ఈ మాటలు రాస్తున్నాడు. మనం చదువుతున్నప్పటికే మనకి ఈ పాటికి అర్థమవుతుంది, ఏమిటి దైవజనుల తమ్నైల్లో పురుషుడు ఇంట లేడు అని రాయడానికి గల అర్థం ఏంటి అని ఒకసారి మనం ఆగి ఆలోచిస్తే, జ్ఞాని అయిన సొలొమోను మహారాజు కానీ రాసిన రాతే కానీ మనం చదివినా ధ్యానించినా కొంచెం అసహ్యాన్ని కలిగించే మాటలు ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ ఒక వేశ్యని గురించి, ఒక వేశ్య యొక్క అనుభవాల గురించి రాస్తాడు. వేశ్య తన వృత్తిలో తన యొక్క అనుగుణాలు మనము ఈ యొక్క గ్రంథంలో ఏడో అధ్యాయం ఐదో ఐదో అధ్యాయం నుంచి మొదలు పెడతాడు. ఏడో అధ్యాయం దాకా ఒక వేశ్య చూపు, ఒక వేశ్య మాట, ఒక వేశ్య యొక్క నడవడిక, వేశ్య యొక్క తత్వము, వేశ్య యొక్క ప్రతి విధమైన లక్షణాలను మన ముందు పెట్టాడు భక్తుడు. ఎందుకు అంటే జాగ్రత్త పడతామని. అంతేగాని దీన్ని మనం తప్పుగా అపార్థం చేసుకోకూడదు. క్రైస్తవుడు ప్రతి విషయంలో ఎలా జాగ్రత్తగా ఉండాలో, ఒక వేశ్య ఎలాగ మనిషిని ప్రభావితం చేస్తుందో గ్రంథకర్త మనందరికీ చెప్పి జాగ్రత్త పడమని హెచ్చరిస్తున్నాడు. ఇక్కడ ఒక వేశ్య అంటుంది, సాటి మగోడిని పిలిచి, నా భర్త, నా పురుషుడు, నా ఇంట కలిగిన వాడు, నా ఇంటికి హక్కుదారుడు నా ఇంట లేడు, కాబట్టి రా, మనిద్దరం కలిసి పాపం చేద్దాం, మనిద్దరము సంతోషిద్దాం, మనమిద్దరం సుఖిద్దాం. అవునండి, ఎవరైనా ఒక ఇంటికి వెళ్ళామనుకోండి, ఒక పవిత్ర రాలేదే స్త్రీ అయితే, మా ఆయన మా ఇంట్లో లేడండి, మీరు తర్వాత రండి, మనం కలిసి మాట్లాడడానికి ఇది సమయం కాదు అని తగు జాగ్రత్త కలిగిన ఆమె వచ్చిన వ్యక్తితో ఈ మాటలు పలుకుతుంది. ఎందుకంటే ఆమె పవిత్రురాలు, పాపము చేయడానికి ఇష్టపడటం లేదు కాబట్టి. అదే పాపము చేయు స్త్రీ అయితే భర్త ఇంటి లేనప్పుడు వేరొక పురుషుణ్ణి కానీ వేరొకరిని కానీ ఇంట్లోనికి ఆహ్వానిస్తుంది, తనతో పాపము చేయడానికి అవకాశాన్ని కూడా ఇస్తుంది. ఇక్కడ అదే మనం చూస్తున్నాం. ఇక్కడ ఒక వేశ్య అంటుంది, నా భర్త లేడు, దూర ప్రయాణం ఉన్నాడు, నువ్వు మా ఇంటికి రావచ్చు, మీరు మన మనమందరం సుఖించవచ్చు అంటూ ఒక ఆహ్వానాన్ని తెలియజేస్తుంది. ఇలా మీకు ఆహ్వానం, కానీ పవిత్రులకు ఇది ఒక హెచ్చరిక, పవిత్రులకు ఇది ఒక జాగ్రత్త, పవిత్రులకు ఇది ఒక వార్నింగ్. అయితే ఇంతవరకు మనము శరీర సంబంధమైన వాటి గురించి మనం మాట్లాడుకున్నాం. ఇవన్నీ కూడా పాపానికి ఒక నమూనాలు కనుక శరీర సంబంధంగానే మనం మాట్లాడుకున్నాం. అయితే ఇందులో నుంచి ఒక ఆత్మ సంబంధమైన విషయాన్ని మీ ముందు పెట్టాలని ఆశపడుతున్నాను. ఏంటి ఆ ఆత్మ సంబంధమైన విషయం అంటే, దీన్ని మనం వేశ్యా కోణంలో నుంచి దైవ కోణంలోనికి తీసుకుని వెళ్దాం. నీ ఇంట పురుషుడు ఉన్నాడా అంటే నీలో దేవుడు ఉన్నాడా? ఈరోజు మనం వ్యక్తిగతంగా సరిచేసుకోవాల్సింది ఏంటంటే, నాతో దేవుడు ఎందుకు లేడు? ఒకసారి మోషేతో దేవుడు అంటాడు, నిర్గమకాండం ముప్పై మూడో అధ్యాయం మొదటి నాలుగు వచనాల్లో, మోషే మోషే మీరు లోబడనొల్లని జనులు కనుక నేను మీ చేయి వదిలేస్తున్నానయ్యా, ఇక్కడి నుంచి మీరే మీరు నడవండి అని అంటే, మోషే యెహోవా సన్నిధిలో ప్రార్థన చేస్తూ ముప్పై మూడవ నిర్గమకాండం పద్నాలుగో వచనంలో, నువ్వు రావాలి, నీ సన్నిధి రావాలి, నీ కటాక్షం నాకు కనబడాలి, నువ్వు ఉన్నావు అని కొన్ని సూచనలు మాకు కనబడాలి, నువ్వు ఉన్నావని ప్రజలు గమనించుకోవాలి, నువ్వు లేకపోతే నేను అడుగు పెట్టను అంటూ ప్రభువుని బ్రతిమలాడితే, సరే బాబు నువ్వు ఉండమంటున్నావు కాబట్టి ఉంటున్నాను, నిన్ను విడిచి, నీ ప్రార్థన విడిచి, నీ భక్తిని విడిచి నిన్ను వెళ్ళలేకపోతున్నాను అని దేవుడు మోషేతో తెలియజేస్తాడు. అవునండి, ఆ పురుషుడు ఎవరో కాదు, సాక్షాత్తు దేవుడే. ఈరోజు దేవుడు నాతో లేడు అని ఎంతమంది గుర్తిస్తున్నారు? ఆయన దూరం వెళ్ళిపోయాడు, వదిలేళ్ళిపోయాడు. న్యాయాధిపతుల గ్రంథం పదహారో అధ్యాయం ఇరవై వచనం చదువుకోండి. దెలీలియా సంసోను యొక్క బలం ఎలా ఎక్కడుందో తెలుసుకోవడానికి శతవిధ ప్రయత్నాలు చేసి చివరికి సంసోన్ని విసిగించి ప్రాణం విసికేంతగా విసిగించినప్పుడు రాయబడుతున్న మాట ఏంటి తెలుసా? తాను విసికి ప్రాణం మీద విసికంట నా తలలో ఉంది, నేను ఇంతవరకు క్షవరం చేయించుకోలేదు, నా గుండు గీయిస్తే నా బలమంతా పోతుంది అన్నప్పుడు తొడగూటి మీద అతన్ని నిద్రపుచ్చంట, తొడ మీద వెంటనే మంగళకత్తితో క్షవరం చేయించినాడు. నాటి నుండి యెహోవా అతన్ని ఎడబాసెను. దేవుడు లేకుండానే సంసోను ఫిలిష్తీయులు వస్తున్నారు అనగా లేచి దేవుడు ఉన్నాడేమో అనే ఉద్దేశంతో వెళ్ళిపోయాడు. కానీ తనకు అర్థమైపోయింది, యెహోవా తనను ఎడబాసాడు. వెంటనే ఫిలిష్తీయులు చేతులు పట్టుకోవడం, కళ్ళు పీకి వేయడం, తనని తీసుకెళ్లి గానగ యొక్క ను ఆడించే చోట పెట్టడం మనం చూస్తాం. బలవంతుడుగా దేవుని కొరకు నిలబడవలసిన వాడు దేవుడు లేక బలహీనుడైపోయాడు. ఈరోజు ఆ దేవుడు నీకున్నాడా? ఆ పురుషుడు నీకున్నాడా? బైబిల్ గ్రంథంలో మనం చూస్తే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ పురుషుడి యొక్క విలువేంటో, అలాగే దేవుని విలువేంటో మీకు చెప్తాను. యెషయా గ్రంథం నాలుగో అధ్యాయం మొదటి వచనం మనం చదివితే, ఆ దినమున ఏడుగురు స్త్రీలు ఒక పురుషుని పట్టుకుని, మేము మా అన్నమే తిందుము, మా వస్త్రములే కట్టుకుందుము, నీ పేరు మాత్రం మాకు పెట్టి మా నిందను తీసివేయమని చెప్పుదురు. పురుషుడు ఉంటే అతని పేరు మనకు వస్తుంది, అతని ఆస్తి మనకు వస్తుంది, అతని హక్కును మనం సంపాదించుకుంటాం. దేవునికున్న హక్కు పరలోకం, దేవునికున్న పేరు పరిశుద్ధత. ఈరోజు దేవుణ్ణి నువ్వు కలుగుంటే, ఒక్కడే పురుషుడున్నాడు, ఆయన పేరు ప్రభువైన యేసుక్రీస్తు. తండ్రి కాలంలోనూ, కుమారుడు కాలంలోనూ, పరిశుద్ధాత్మ కాలంలోనూ ఆయన తప్ప మనకు పురుషుడు లేడు. కాబట్టి ఏడుగురు స్త్రీలు, ఏడు జాతుల వారు ప్రభు దగ్గరికి వచ్చి ప్రార్థిస్తున్నారంట. మా అన్నమే మేము తింటాం, మా వస్త్రమే మేము కట్టుకుంటాం, కానీ నువ్వు లేకపోతే మాకు పేరు లేదు, నువ్వు లేకపోతే మాకు రాజ్యం లేదు, పరలోక రాజ్యం, నువ్వు లేకపోతే మాకేమీ లేదు. కాబట్టి ఎన్నున్నా నీ పేరు మాకు కావాలి యేసయ్యా, నువ్వు మాతో ఉన్నావు అనే పేరు కావాలి, నీతో నడిచిన పేరు కావాలి, నీతో మాట్లాడిన పేరు కావాలి, నీ రాజ్యమైన పేరు కావాలి. నిజమే. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు యేసు క్రీస్తు అనే పురుషుడు నీతో ఉండాలి. ఉంటే ఆయన పేరును మనం సంపాదించుకుంటాం. మరొక అనుభవాన్ని మనం సువార్తలో చూస్తే మత్తయి సువార్త పన్నెండో అధ్యాయంలో చాలా స్పష్టమైన మాట మనం చూస్తాం. నలభై మూడో వచనం కానించి, అపవిత్ర ఆత్మ ఒక మనిషిని వదిలిపోయిన తరువాత అది విశ్రాంతి వెతుకుచు నీరు లేని చోట తిరుగుచుండెను. విశ్రాంతి దొరకనందున నేను వదిలి వచ్చిన నా ఇంటిని తిరిగి వెలుదురనుకుని వచ్చి ఆ ఇంట ఎవరూనూ లేక అది ఊడ్చి అమర్చబడి ఉండుట చూచి వెళ్ళి తనకంటే చెడ్డదైన మరి ఏడు దెయ్యములు వెంటబెట్టుకుని వచ్చును. అవి దానిలో ప్రవేశించి అక్కడనే కాపురముండెను. అందుచేత ఆ మనుష్యుని కడపటి స్థితి మొదటి స్థితి కంటే చెడ్డదగును. అలాగ అలాగే ఈ దుష్ట తరము సంభవించును. ఇక్కడ ఒక వ్యక్తి ఆ యొక్క హృదయాన్ని గురించి రాస్తున్నాడు. ఈ భూలోకంలోనంట ఒక విశ్వాసి ఈ హృదయము అనే ఈ ఇంటిని దేవుని కొరకు శుద్ధి చేసి, ఆ పురుషుడైన ప్రభు నాతో ఉండాలి, ఆ పురుషుడైన ప్రభు నాలో నివసించాలి, ఇది నా కోవెల, ఇది నా దేవాలయం, ఇది ప్రభువుకి దేవాలయం అని చెప్పి ప్రభు కొరకు అన్ని విషయాల్లో సిద్ధపాటు చేసుకుంది. కానీ ఎందుకో ఈ దేహమును ప్రభువుకి ఇవ్వడానికి, నమ్మి బాప్తీసం పొందడానికి ఆలస్యం చేస్తుంది. అయితేనంట ఇది చక్కగా ఊడ్చి చక్కగా పరిశుద్ధంగా ఉందేమో, కొన్ని కొన్ని పాపపు లక్షణాలు ఈ హృదయంలోనికి రావడానికి చూపులో చూపు ద్వారా, మాట ద్వారా, నడక ద్వారా, పడక ద్వారా పాపం ఈ గృహంలో ప్రవేశించడానికి ఆలోచిస్తూ, ఇక ఎవడూ లేడు గనక, ఇంకా ప్రభువుకి అవకాశం ఇవ్వలేదు గనక, ఆ పురుషుడు లేడు గనక వెంటనే ఒక దొంగ ప్రవేశించినట్లు తనతో ఏడు దెయ్యాలను తీసుకొచ్చి గృహం ఉంటున్నాడు. దేవునికి ఈ గృహం అనే ఈ ఇంటిని ఇవ్వకపోవడం వల్ల మన స్థితి చెడ్డదవుతుంది. దేవునికి ఇస్తే ఈ హృదయములు గొప్ప కార్యాలు జరుగుతాయి, గొప్ప ఆశీర్వాదాలు ఈ దేహం పొందుకుంటుంది. కాబట్టి ఆ పురుషుడైన ప్రభువుకి మనం హృదయంలో చోటు ఇవ్వగలుగుతున్నామా? లేకపోతే పాపానికి అపవిత్రతకు చోటిచ్చి మనల్ని మనమే నాశనం చేసుకుంటున్నామా? ఆ పురుషుడు ఉంటే ఒకటి పేరుంటుంది, ఆ పురుషుడు ఉంటే మనకు క్షేమము, రక్షణ ఉంటుంది. ఇక మూడో మాట చెప్పి నేను ముగిస్తాను. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక, రెండో కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము రెండో వచనాన్ని కనుక మనం చదువుకుంటే, కొరింథీ పత్రిక రెండో అధ్యాయం సారీ పదకొండో అధ్యాయము రెండో వచనం, దైవాసక్తితో మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను, ఎందుకనగా పవిత్రురాలైన కన్యకగా ఒక్కడే పురుషునికి అనగా క్రీస్తుకు సమర్పింపవలనని మిమ్మలను ప్రదానము చేసితిరి గాని సర్పము తన కుయుక్తి చేత హవ్వను మోసపరిచినట్లు మీ మనస్సులను చెరిపబడి క్రీస్తు ఎడలనున్న సరళత్వము నుండి పవిత్రత నుండి ఎట్లనను తొలగిపోవునేమో అని భయపడుచున్నాను అంటాడు. చూడండి, క్రీస్తుకు మనము ప్రదానము చేయబడుతుంది, క్రీస్తుకు మనము సరళము చేయబడుతుంది, ప్రభు కొరకు మనం ఎన్నుకోబడుతుంది. మనము దేవుని బిడ్డలము. నేను దేవుని యొక్క సార్వత్రిక సంఘాన్ని, నేను కన్యకను. కానీ సాతానుడంట సర్పము తన కుయుక్తి చేత హవ్వను చెరిపినట్లు మన మనస్సులను చెరుపుతుంది, మన ఆలోచనలను చెరుపుతుంది, మన తలంపులను చెరుపుతుంది. గనక క్రీస్తుకు అవకాశం ఇస్తే వాడు ప్రవేశించలేడు గనక మనము క్రీస్తునకును ప్రదానము చేయబడవలసిన వారమై ఉన్నాం. క్రీస్తుతో ప్రదానము చేయబడాలి. అప్పుడు క్రీస్తుకు హక్కుదారులం అవుతాం, క్రీస్తుకు మనము భార్యలం అవుతాం. గనక ఒక్కడే పురుషుడు ఉన్నాడు, ఆయన ప్రభువైన యేసు క్రీస్తు. మనము ఆత్మ సంబంధంగానే మాట్లాడుకుందాం. ఆ పురుషుడు నీతో ఉన్నాడా? ఆయన ఇంటి పేరు నీకు వచ్చిందా? ఆయన నీలో నివసిస్తున్నాడా? ఆయనకు నువ్వు ప్రదానం చేయబడ్డావా? కాబట్టి నేడే క్రీస్తుతో ప్రదానము చేయబడినట్లు మన యొక్క ఆలోచనలన్నీ కూడా ప్రక్కదావ పట్టించు సాతాను కుయుక్తుల నుండి బయటపడి ప్రభు కొరకు సిద్ధ మనస్సుతో, ప్రభువా ఆ పురుషుడైన అనగా నీవు నాలో ప్రవేశించు, నాతో నివసించు, నీ తోడు నాకు దయచేయి, నీవు లేనిది నా జీవితం లేదు ప్రభు అని ఒక చిన్న ప్రార్థనతో ప్రభుని మనం ఆహ్వానిస్తే ఆ పురుషుడు మన ఇంట్లో ఉంటాడు, మనతో సంతోషిస్తాడు. ఎందుకో తెలుసా? ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం ఇరవై వచనంలో, ఇదిగో నేను తలుపు యొద్ద నిలబడి తట్టుచున్నాను, ఎవరైనా తలుపు తీస్తే అతడితో నేను, నాతో అతడు భోజనము చేయను. ప్రభు ఎక్కడో లేడండి, నీ హృదయ లోగిల తలుపు దగ్గర ఉన్నాడు గనక ఆ పురుషుణ్ణి మనం ఆహ్వానిద్దాం. దూరం చేసుకోవద్దు, ఆయన సమీపంగా ఉన్నాడని బైబిల్ చెప్తుంది కనుక సమీపమైన ప్రభువుని మన హృదయంలోనికి ఆహ్వానిద్దాం. తల వంచండి, ప్రార్థిద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, నీకే స్తోత్రాలు. విన్న వాక్యం ప్రకారం జీవించే మనసు మాకు దయచేయండి. ఆ పురుషుడిగా నువ్వు మాలో ప్రవేశించి మాకు మీ రక్షణ, నీ పేరు, నీ ప్రాధాన్యత, నీ ప్రధానత్వము నాకు దయచేయమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకుంటున్నా మా పరమ తండ్రి. అందరికీ మరణాత.